Audio Jungle.
రెండు రాష్ట్రాల్లో అతి భారీ వర్షాల వల్ల వరదలతో రెండు రాష్ట్రాల్లో నష్టపోయినటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మా ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు, కేంద్ర హోంశాఖ మంత్రులు శ్రీ అమిత్ షా గారి యొక్క సూచన మేరకు, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారి యొక్క నేతృత్వంలో మన రెండు రాష్ట్రాల్లో పర్యటించడం జరిగింది. నిన్న వారు విజయవాడలో పూర్తిగా పర్యటించి ఈరోజు వారితో పాటు నేను ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మంత్రులైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అందరం కలిసి కూడా ఇలా ఖమ్మం ప్రాంతంలో, ఖమ్మం జిల్లాలో పూర్తిగా ఏరియల్ సర్వే చేయడం జరిగింది. దాంతోపాటు కింద కూడా క్షేత్రస్థాయిలో కూడా శ్రీ శివసింగ్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ప్రత్యేకంగా రైతులను కలవడము, రైతులతో ఇంటరాక్షన్ ప్రోగ్రామ్, ఫోటో ఎగ్జిబిషన్ కానీ ఇవన్నీ కూడా రైతులతో స్వయంగా వెళ్లి పొలాలకు వెళ్లి క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. చాలా తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. కాబట్టి అన్ని విషయాలను వారి నేతృత్వంలో పరిశీలించడం జరిగింది. దాని తర్వాత సచివాలయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక సమీక్షా సమావేశం కూడా ఏర్పడడం జరిగింది. దానిలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక విజ్ఞప్తులు చేయడం జరిగింది. కాబట్టి అన్ని విషయాలను చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం యొక్క నివేదిక, తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా టీం వచ్చి వారి యొక్క నివేదికలను పరిశీలించి నిబంధనల ప్రకారము తప్పకుండా తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి సహాయం చేయాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది కాబట్టి తప్పకుండా చేయాలని చెప్పి ఆలోచన కేంద్రంలో ఉంది. ఇది రాజకీయ కోణంతో చూసేటువంటి సమస్య కాదు. ప్రజల కష్టాల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు వారికి బాసటగా నిలబడి వాళ్ళకు భరోసా కల్పించాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది. కాబట్టి నిబంధనలకు అనుగుణంగా ఏ విధంగా మనం సహాయం చేయాల్సిందో కేంద్ర ప్రభుత్వం ఆలోచించి సహాయం చేయడానికి సిద్ధం ఉంది. దురదృష్టం ఏంటంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ నిధులను వాడుకోకపోవడం వల్ల ఇప్పుడు దాదాపు పదమూడు వందల నలభై కోట్ల రూపాయలు ఆల్రెడీ నిధులున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ నిధులు వాడుకుంటేనే తిరిగి నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయించే అవకాశం ఉంటుంది. కానీ గత ప్రభుత్వం నిధులు వాడుకోకపోవడం వలన దాన్ని ఖర్చు చేయడంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి. ఆ విషయాన్ని కూడా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మా శివరాజ్ సింగ్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా అన్ని విషయాలు వినడం జరిగింది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రానికి సహాయం చేస్తాం, ఈ విషయాన్ని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి అన్ని విషయాలను పరిశీలించి అన్ని విధాలు ఆదుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం.
అంటే నా
సీఎం ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు అవసరం ఉంటాయి. అవసరమైతే ఏమైనా నిబంధనలు ఉంటే సడలించాలి సాయం చేయడానికి.
అదే ఈ ఎన్డీఆర్ఎఫ్ విషయంలో సడలించాలని చెప్పన్నారు. రాష్ట్ర ప్రభుత్వ నివేదిక అందింది. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక టీమ్స్ పంపించి వాళ్ళు కూడా ఇలా రకరకాలు ఉంటాయి. పశువులు ఎన్ని పోయినాయి, ఇండ్లు ఎన్ని పోయినాయి, పొలాలు ఎన్ని పోయినాయి, అన్ని రకాలుగా రకరకాలుగా నిబంధనలు ఉంటాయి. కాబట్టి దానికి అనుగుణంగా సెంట్రల్ టీం కూడా వచ్చి వాళ్ళు కూడా ఒక నివేదిక తయారు చేస్తారు. రెండు నివేదికలు పరిశీలించి తప్పకుండా సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తుంది, చేస్తాం కూడా.
పది సంవత్సరాల తర్వాత సెక్రటరియట్కి వెళ్ళారు, డూములు కూలగొడతా అన్నారు. అట్లా సెక్రటరియట్ చూస్తే ఏమనిపించింది?
డూములు కూలగొడుతున్నది వాస్తవమే. ఏదంటే ఇలా ప్రజా సమస్యలు కాబట్టి, ప్రజలు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి, తన రాజకీయ కోణంతో చూడొద్దు కాబట్టి ఈరోజు నేను మొట్టమొదటిసారిగా సచివాలయం కూడా జరిగింది. ఇప్పుడు డూములు కూల్చకుండా ఏం చేస్తారన్నా, తొమ్మిది అంతస్తుల బిల్డింగ్ మూడు అంతస్తులు డూమ్లే కట్టి పీకిండు. మూడు అంతస్తులు డూమ్లే. దానిలో సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ కట్టించుకున్నాడు. కానీ దాని దానిలో పనిచేసేటువంటి ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ రూమ్ చూడండి. దానిలో పనిచేసే సిబ్బందులు కూర్చోడానికే ప్లేస్ లేదు, పొట్టు పొట్టు తిట్టుకుంటారు వాళ్ళు. పొద్దున్న లేచి ఆ తంబు ఇట్లా పెట్టిన వెంటనే కేసీఆర్ గారు తిట్టుకోవడం పోతారు, లేవు లోపడుకోరు. వాళ్ళ ఆ ప్లేస్ లేదు దానిలో. తొమ్మిది అంతస్తులకు మూడు అంతస్తులు డూమ్లు ఎవడన్నా మెడకా మీద తలగా, ఆయన భాషలనే మెడకా మీద తలకా ఉన్న వాళ్ళు మూడు డూమ్ల కోసం మూడు ఫ్లోర్లు కడతారు, మూడు ఫ్లోర్లు వాడుకుంటారా? దాన్ని కూర్చోకుండా ఏం చేస్తాం, పక్కా కూర్చోస్తాం, బరాబరు కూల్చేస్తాం దాన్ని. మా ప్రభుత్వం వచ్చి వెంటనే పక్కా కూల్చేస్తాం దాన్ని. దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం, ప్రజలందరూ హర్షించే విధంగా చేస్తాం. డూమ్లో మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఏ ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
కేసీఆర్ మళ్ళీ యాగం చేస్తున్నారు.
గతం
దానిలో సండర్ గెలిపెట్టిండు ఒకటి, ఆ సండర్ ఇంతవరకు స్టార్ట్ చేయాలట.
గతంలో
పోనీ కట్టుకు కట్టుకున్నా అంటే రాను కూడా రాలేదు దానికి.
గతంలో వరదలు వచ్చినప్పుడు ఎప్పుడు కేంద్ర మంత్రులు రాలేదు, ఈసారి వచ్చిర్రు.
కేంద్ర మంత్రి విలువలే కలిసిండి ఎప్పుడైనా? కేంద్రం ఇచ్చే నిధులను వాడుకునే దమ్ము లేదా, తెలివి లేదా వాళ్ళకు? కేంద్రం ఇచ్చే నిధులను వాడుకోలే. ఈ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం వలన వేల కోట్ల రూపాయలు వాపసు పోయినాయి కేసీఆర్ ప్రభుత్వంలో.
ఇలా బతుకు అట్లా అయిపోయా పరిస్థితి.
మళ్ళీ గతంలో లాగానే మళ్ళీ కేసీఆర్ కొత్త కొత్త యాగాలు చేస్తున్నారు. ఎట్లా చూస్తారు యాగాలు?
ఏం యాగలే, నవగ్రహ యాగం, దశగ్రహ యాగం చేయాలి. ఈయననే దశమగ్రహం, ఇంకో గ్రహం ఈయననే. ఆ గ్రహాలను అనుకుంటున్నాయట, మామే పూజ చేసుకుంటామా అనుకుంటున్నాయట. ఏం అవసరం చెప్పే, నువ్వు ముఖ్యమంత్రి అయితేవి, నీ పూజలు ఏం అవసరం? ఏదో చూసాను నేను, అది రీఎంట్రీ అట. తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీకు నో ఎంట్రీ బోర్డు పెట్టి ఆల్రెడీ పొలిటికల్ గా నో ఎంట్రీ బోర్డు పెట్టి మళ్ళీ రీఎంట్రీ ఎక్కడ నీకు? ఇంకా ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అవుతావి, నీ కొడుకుని మంత్రి చేస్తేవి, నీ బిడ్డని ఎంపీ చేస్తేవి, ఎమ్మెల్సీ చేస్తేవి, అల్లుడిని మంత్రి చేస్తేవి, ఇంకైనా సంతోష్ రావు గారు ఆయనను రాజ్యసభ ఎంపీ చేస్తేవి, ఇంకేం కావాలి? ఇక నువ్వే బతకాలి, అని కుటుంబమే పొత్తు పొత్తు సంపాదించుకోవాలి. ఏసీగా ఏదో ఒడ్డుబడ్డ చేపలు గిలగిల కొట్టుకుంటాడు, బయటికి వెళ్తున్నాడు. ఏం యాగం చేస్తూ చెప్పు నాకు. నువ్వు ఇలా యాగము, ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలు వరదలతోని ఇబ్బంది పడుతున్నారు. అతి భారీ వర్షాలు పడడం వలన కొన్ని ప్రాంతాల్లో ఆస్తులు వేనాయి, బ్రిడ్జులు కూలినాయి, పొలాలు వేనాయి, పోల్స్ వేనాయి, రైల్వే ట్రాక్లు వేనాయి, మొత్తం ఎక్కడికక్కడ కూలిపోయినాయి. నువ్వు నీ యాగం చేసేటప్పుడు దీని నుంచి ప్రజలను కాపాడాలి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి, ఈ కష్టాల బారి నుంచి బయటికి రావాలి, ఇటువంటి ఇబ్బందులు రావద్దని పూజ చేసినావా? అది గంత మంచి ఆలోచన నీకు వస్తాయి. మళ్ళీ నేను వెంటనే ప్రభుత్వం ఈ పోవాలి, వాడు వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, వాళ్ళు వాళ్ళే, నేను ముఖ్యమంత్రి వెంటనే రావాలి, నా కొడుకు మంత్రిని చేయాలి, లేకుంటే కొంచెం ఎగ్జామ్షన్ ఏమైనా కొంచెం ఇచ్చి నా కొడుకును ముఖ్యమంత్రి చేయాలని కోరుకున్నావు కావచ్చు, రెండు బిడ్డ వచ్చిందని బిడ్డను ముఖ్యమంత్రి చేయాలని కోరుకున్నావు కావచ్చు. అంతే, నువ్వు చేసే పూజలన్నీ గివే, అన్ని గివే దరిద్రపే, అన్ని గివే దరిద్రపు ఆలోచనలు. ఎవ్వరికి ఏం కనీసం ఎవరికి ఒక పైసా మందం లాభం జరగని దరిద్రపు ఆలోచనలు వచ్చినట్టునే ఆయనకేస్తాయి. కాబట్టి ఎందుకు చేసిన పూజలు? నవగ్రహాలు కాదు, తెలంగాణలో దశగ్రహాలు ఉండే, ఓ గ్రహం వీకింది. కానీ మళ్ళీ స్టార్ట్ చేసిన పూజలు ఇక మళ్ళీ నమ్మిస్తారు ఇక అందరినీ. ఇక మళ్ళీ అది ఉందో మళ్ళీ నాకు మళ్ళీ ప్రేమ వచ్చిందంటే ఎమ్మెల్యేలు అందరూ అటు ఇటు వీక్తురు కదా, కొంతమంది పూజలు చేస్తారట, వాళ్ళు ఇచ్చిన బోకే ముట్టద్దట, వాళ్ళు ఇచ్చిన భోజనం పెడితే అటే అటు మొత్తం వాళ్ళు వాళ్ళు ఏం చెప్తా తింటారట. అయితే ఎమ్మెల్యేలు అటు ఇటు వీక్తురా కొంతమంది, పోకుండా ఎమ్మెల్యేలు ఈయన చెప్పిన దానికే వినాలే, నేను చెప్పిన మాటను నన్ను ఇచ్చిపెట్టి పోవద్దని నన్ను పూజలు చేస్తున్నావు, అది కూడా అవచ్చు.
వశీకరణ.
ఎందుకంటే తెల్లారైతే టెన్షన్ ఎవరికి? వశీకరణ, వశీకరణ పూజ అవచ్చు. తెల్లారైతే టెన్షన్ ఏమున్నది? ఆ గంప కింద అమ్మిండు రోజు కూడా వీక్తాడు. ఈ మధ్య పోతలేరు, ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే కదా. ఈ కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని చెప్పి వాళ్ళు ఎమ్మెల్యేలు అనుకుంటారు కాబట్టి ఈ గంప కింద అట్లా ఉండరు, పోతలేరు. కాబట్టి ఎమ్మెల్యేలు నేను చెప్పినట్టు వినాలి, నన్ను ఇచ్చిపెట్టి పోవద్దని ఇట్లా పూజలు చేస్తుండవచ్చు, అట్లా ఉండవచ్చు. అంత వేరే ఏం ఈ అన్న మంచి గురించి పూజలు చేసేటువంటి ఆలోచన ఆయనకు ఉండదు. అట్లయితే కేసీఆర్ కాదు ఆయన, అట్లా నిజంగా చేస్తే కేసీఆర్ కాదు ఆయన. ధన్యవాదాలు.